V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు రెండు ప్రధానమైన విషయాలు ప్రస్తావించాలనుకుంటున్నాను. మొదటిది రైతు ఉద్యమం గురించి. పంజాబ్లో గత ముప్పై తొమ్మిది రోజుల నుండి జగత్ సింగ్ దలేవాల్ అనే ఒక రైతు నాయకుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయన ఆరోగ్యం బాగా క్షీణించింది. కోర్టు ఆదేశాల మేరకు ఆయన ఈ నిరాహార దీక్షని ఆసుపత్రి నుంచి కూడా కొనసాగిస్తున్నాడు. అయినా కేంద్ర ప్రభుత్వం దాని మీద స్పందించడం లేదు. ఆయన ఎందుకు నిరాహార దీక్ష ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడంటే, రెండు వేల ఇరవై ఒకటిలో రైతు ఉద్యమం ఏదైతే జరిగిందో సంవత్సరం పాటు, ఆ సందర్భంలో కేంద్రం వాగ్దానాలు చేసింది. కనీస గిట్టుబాటు ధరని చట్టపరంగా గ్యారంటీ చేసేదానికి అవసరమైన చర్యలు తీసుకునేది ఆలోచిస్తానని చెప్పింది. అప్పుడు ఆ హామీ మేరకే ఆ ఉద్యమం ఉపసంహరించబడింది. కానీ ఆనాటి నుంచి ఈనాటి సంవత్సరాలు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం రైతుకు గిట్టుబాటు ధరని చట్టబద్ధం చేసే అంశాన్ని చేపట్టడం లేదు, స్పందించడం లేదు. రైతులు రాయబారాలు నడిపినా, ఆందోళన చేసినా, ఏం చేసినా కానీ కేంద్ర ప్రభుత్వం మౌనంగా ఉంటుంది, నిర్లక్ష్యంగా ఉంటుంది. దానికి నిరసనగా ఇప్పుడు దల్లేవాల్ గారు ఈ ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. అయినా కానీ కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడం చాలా అన్యాయమైన విషయం అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. దలేవాల్ గారి ఆమరణ నిరాహార దీక్షని విరమింపజేయాలని చెప్పేసి పిఎల్ వేశారు. సుప్రీంకోర్టు అందుకు నిరాకరించింది. ఆయన హక్కు, ఆయన నిరాహార దీక్ష చేస్తున్నారు, మేము దాన్ని బద్దలు చేయడానికి మేము సిద్ధం కాదు అని చెప్తూ ఎందుకని కేంద్రం ఈ చ ఈ సమస్యను చర్చిస్తామని కూడా ప్రకటన చేయడం లేదు, మేము చర్చలకు సిద్ధమని కూడా ప్రకటన చే చేయడం లేదు. ఆ రకమైన సంకేతం కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోవడం చాలా అభ్యంతరకరం అని చెప్పింది సుప్రీంకోర్టు. అలాగే అక్కడ ప్రభుత్వ ప్లేడర్తో చెప్పింది, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఏంటో తెలుసుకుని కోర్టుకు నివేదించాలని కూడా చెప్పింది. ఆఖరికి కోర్టు కూడా కేంద్ర ప్రభుత్వం వైఖరిని నిరసిస్తున్నా కానీ ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ కేంద్ర ప్రభుత్వం చలించకపోవడం, స్పందించకపోవడం దల్లేవాల్ గారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం కాదు, భారతదేశ రైతాంగం మొత్తాన్ని అవమానించడం, నిర్ నిర్లక్ష్యం చేయడం తప్ప ఇంకోటి కాదు. అలాగే చేసిన వాగ్దానాన్ని వమ్ము చేసి ఆ రకంగా రైతాంగానికి ద్రోహం చేయడం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందుకనే కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి చర్చలకు పిలిచి దలేవాల్ గారి యొక్క ప్రాణాన్ని రక్షించేదానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. రాష్ట్రంలో కేజీబీవి కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాలు, ఈ కేవీబీ ఉద్యోగులు, టీచర్లు వారు గత ఇరవై ఐదు రోజుల నుండి సమ్మె చేస్తున్నారు తమ సమస్యలను పరిష్కారం చేయమని. ప్రభుత్వం ఆ సమ్మెని పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తూ వారి మీద కక్ష సాధింపు చర్యలకి పూనుకుంటుంది. ఈ ఉద్యోగులు ప్రతిపాదించిన డిమాండ్స్ చాలా న్యాయసమ్మతమయ్యి వారికి జీతాలు పెంచాలని, అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలని, రెగ్యులరైజ్ చేయాలని వారు న్యాయమైన కోరికలతోటి ఈ సమ్మె ప్రారంభించారు. సమ్మె ప్రారంభించే ముందు ప్రభుత్వానికి రకరకాల సందర్భాల్లో మాజర్లు ఇచ్చి రాయబారాలు నడిపిన కూడా నడిపారు. ఈ ప్రభుత్వం కూడా వాళ్ళకి వాగ్దానాలు కూడా చాలా చేసింది. కానీ ఇప్పుడు దాన్ని పరిష్కారం చేయకుండా ఆ సమ్మెను అణిచివేయాలని చెప్పేసి చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వ పాఠశాలలో ఉండే ఉపాధ్యాయుల్ని ఈ కేజీబీవీ పాఠశాలలకి మార్చి ఒక మహిళా టీచర్ని ప్రత్యేక అధికారిగా కేటాయించి, ఇద్దరు ముగ్గురు టీచర్స్ని బోధనకి అక్కడికి పంపించి, అలాగే ఆశా వర్కర్ను ఒకరికి పంపించి, ఏఎన్ఎంని ఒకరిని పంపించి, అక్కడుండే స్వీపర్లు, అటెండర్లు ఇటువంటి వాళ్ళందరూ సమ్మె చేస్తే వాళ్ళని తొలగించి స్థానికుల్ని నియమించి ఆ పనులు చేయించుకోవాలని ఇటువంటి చాలా డ్రకోనియన్, చాలా అన్యాయమైన పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది సమ్మెని బ్రేక్ చేయడం తప్ప, నిర్బంధంగా అణిచివేయడం తప్ప ఇంకోటేమీ కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళకి చర్చలు పిలిచి వాళ్ళకి న్యాయమైన కోరికల్ని పరిష్కరించాలి. కనీసం వేతనం పెంచడానికి కూడా వాళ్ళు సిద్ధం కాకపోవడం అని చెప్పేసి అది అన్యాయమైన విషయం. కాబట్టి దీన్ని వెంటనే పరిశీలన చేయాలని, చాలా అతి తక్కువ వేతనంతో వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి దాన్ని సానుకూలంగా పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
కేటీఆర్ మీద యాభై ఐదు కోట్లు ఆ, విదేశాలకు తరలి.
మంచిది, అవినీతి ఉంటే కేసులు పెట్టాలి, శిక్షించాలి. దాంట్లో అవినీతి జరిగిందా లేదా అనేది విచారణ చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఆ విచారణ పూర్తయిన తర్వాత దోషులా కాదని తెలుస్తుంది. ఈ లోపలే దాని మీద నిర్ణయం మేము నిర్ణయం చేసి కామెంట్ చేయలేం కదా.
ఒకే దేశం ఒకే ఎన్నికలు సాధ్యమవుతుందని జేపీ స్కెచ్ చేశారు.
మొదటిది ఏంటంటే, ఒకే ఎన్నిక ఒకే దేశం సాధ్యమా కాదా అనే అంశం బీజేపీకి అవసరం లేదు. ఆ అంశం మీద దేశంలో చర్చ జరగాలి. ఆ చర్చ ప్రాతిపదిక మీద రేపు జరగబోయే ఢిల్లీ ఎన్నికల్లో లబ్ధి పొందాలి. అటువంటి ఒక రాజకీయ స్వార్థం కోసం దాన్ని ఈరోజు ముందుకు తీసుకొచ్చారు, పార్లమెంట్లో బిల్లు పెట్టారు. వాళ్ళకి తెలుసు పార్లమెంట్లో అది పాస్ కాదని, ఎందుకంటే టూ థర్డ్స్ మెజారిటీ కావాలి, అది రాజ్యాంగ సవరణ బిల్లు కాబట్టి వాళ్ళకి తెలుసు. కాబట్టే అంతకుముందు చాలా బిల్లులు పార్లమెంటరీ కమిటీకి పంపండి అని చెప్పేసి అడిగినా కానీ పంపకుండా ఇక్కడ పాస్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు అడగకుండానే దీన్ని పార్లమెంటరీ కమిటీకి పంపించారంటే ఒక వాతావరణం మీడియాలో చర్చ జరగాలని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. అది ఆ రకంగా చర్చ జరిగితే చాలు, వాళ్ళకి ఇది అమలు కాకపోయినా వాళ్ళకేమి పెద్ద ఏమి అయితే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ ఒకే ఎన్నిక ఒకే దేశం అనే పేరుతోటి ఒక రకమైన వ్యక్తి నియంతృత్వ పాలనని తీసుకురావాలని చెప్పేసి, రాష్ట్రాలకి మొత్తం ఉండే హక్కుల్ని పరిమితం చేయాలనేది, ప్రాంతీయ అంటే ప్రాంతీయ అంటే రాష్ట్రాలు కావచ్చు, ఒక ప్రాంతం కావచ్చు, సామాజిక తరగతులు కావచ్చు, వాళ్ళ యొక్క ప్రయోజనాలు వాళ్ళ అంశాలు ప్రధానంగా ఎన్నికల్లో చర్చ జరగకుండా ఒకే ఎన్నిక ఒకే దేశం అయినప్పుడు అఖిల భారత అంశమే, అఖిల భారత పార్టీలు చెప్పే అంశాలే ప్రధానంగా చర్చనీయాంశం చేయాలి, మిగతా అంశాలన్నీ వెనక్కి పోవాలని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. ఆ తద్వారా ఒక నియంతృత్వ నిరంకుశ కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకురావాలని వాళ్ళ ఉద్దేశం. ఆ చర్చకి ఇది అవసరం. ఆ చర్చలో ఎంతమందిని మోసం చేయగలిగితే, ఎంతమందిని భ్రమలో పెట్టగలిగితే వాళ్ళంత లబ్ధి. అందుకనే దాన్ని తీసుకొచ్చారు. అందుకని పార్లమెంట్లో పాస్ పాస్ అవుద్దా లేదా అనే దానితో నిమిత్తం లేకుండానే వాళ్ళు చేస్తున్నారు. సమావేశాలు నిర్వహిస్తున్నారు తప్ప ఎట్లా సమ్మెని విచ్ఛిన్నం చేయాలని, ఈ సమ్మెను ఎట్లా పరిష్కారం చేయాలని చెప్పేసి వాళ్ళేమి, అందుకని సమ్మెను విచ్ఛిన్నం చేయడం కాదు, సమ్మెను పరిష్కారం చేసేదానికి ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. విచిత్రం ఏమిటంటే ఇవాళ సావిత్రిబాయి ఫూలే జయంతి సందర్భంగా ఉపాధ్యాయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా కేంద్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సావిత్రిబాయి ఫూలే ఆడపిల్లల చదువు కోసం చాలా కృషి చేసింది. దీంట్లో విచిత్రం ఏంటంటే ఆడపిల్లల చదువు దినోత్సవం అని చెప్పేసి ప్రకటిస్తే సావిత్రిబాయి ఫూలే గారు సంతోషించేవారు. ఇది మహిళా ఉపాధ్యాయునుల ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించడం విచిత్రంగా ఉంది. మహిళా ఈ తెలంగాణ రాష్ట్రం ఆడపిల్లల చదువులో వెనకబడి ఉంది మిగతా రాష్ట్రాలతో పోల్చి చూస్తే. ఆ కృషి ఎంతో చేయాల్సి ఉంది. ఆ రకంగా మహిళా విద్యా వికాస దినం అని ప్రకటించి దానికోసం కృషి చేయడానికి చర్యలు తీసుకోకుండా మహిళా ఉపాధ్యాయ దినోత్సవం అని ప్రకటించడం అని చెప్పేసి అది మోసం చేసే చర్య తప్ప నిజంగా మహిళల్ని అలాగే బాలికల్ని అభివృద్ధి చేయాలనే దృష్టి దాంట్లో కనపట్ల. విచిత్రం ఏమిటంటే ఈ కేజీబీవీ పాఠశాలలు మహి ఆడపిల్లల కోసం పెట్టి, వాళ్ళ చదువు కోసం పెట్టి ఇరవై ఐదు రోజుల నుంచి సమ్మె జరుగుతుండే దాన్ని పరిష్కారం చేయకుండా సావిత్రిబాయి పూలే జయంతిని దినోత్సవంగా ప్రకటించడం అనేది ఎగతాళి చేయడం, మహిళల చదువుని ఆడపిల్లల చదువుని ఎగతాళి చేయడం తప్ప ఇంకోటేమీ కాదు. అటువంటి గిమ్మిక్స్ మానేసి వెంటనే ఈ సమ్మెను పరిష్కారం చేస్తే ఆడపిల్లల చదువుని అభివృద్ధి చేయడానికి తోడ్పడినట్టు అవుద్ది, సావిత్రిబాయి ఫూలేని గౌరవించినట్టు అవుద్ది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.